భారత్ మాతకి జై.
నిజంగా అటువంటి మహాత్ములు ఉండటం మన ఈ నేల, ఈ పుణ్యభూమి చాలా అదృష్టం చేసుకుని పుట్టుకుంది.
ప్రపంచ శాంతి కోసం, మన ఒక్క శాంతి కోసం కాదు, అలా పోరాటం చేయాలని గట్స్ ఉండాలి. అది ఒక భారతదేశానికి నేడు మన మోడీ గారి ప్రభుత్వం, మోడీ గారి బ్లడ్లోనే ఉంది అది.
భారతదేశ బ్లడ్ లోనే ఉందంటారు.
కాబట్టి వేళ ఉగ్రవాదం మీద మనం యుద్ధం ప్రారంభించాం, జయించుతున్నాము, తొక్కేస్తున్నాం అనే టైంలో దన్మన్ బ్రేక్ పడింది. చాలా మంది హతాశులు అయిపోయారు. ఏంట్రా ఎలా జరిగింది, ఉగ్రవాదాన్ని తుదిముట్టించాలి కదా అంటే మన దేశం కూడా బ్రేక్ ఇవ్వడానికి గల కారణం మానవత్వం. మానవత్వం ఉంది కాబట్టి పౌరులు కూడా చనిపోయే పరిస్థితి వచ్చేసింది. ఉగ్రవాదులను మనం తుదిముట్టించుకుంటూ వెళ్తే ఒక్క బాంబు పడితే అక్కడ మంచోడు చనిపోతాడు, చెడ్డోడు చనిపోతాడు. కాబట్టి ఉగ్రవాదాన్ని పూర్తిగా పాకిస్తానే నిర్మూలించాలి అనే చర్చలో పాల్గొనేలాగా ఈవేళ మన చర్చలు జరపడానికి మనం అనుమతిచ్చాం.
సార్, ఇప్పుడు మనము ఏం చేసినా కూడా పోయిన ప్రాణాన్ని అయితే తీసుకురాలేము. కాకపోతే ఏపీ ప్రభుత్వం వాళ్ళ కుటుంబానికి ఒక 50 lakhs కావచ్చు, 5 acres land కావచ్చు, 300 స్క్వేర్ ఫీట్ భూమి అంటే ఇల్లు కోసం జాగా కావచ్చు, ఒక ప్రభుత్వ ఉద్యోగం.
అవును
పవన్ కళ్యాణ్ గారు సపరేట్ గా 25 lakhs.
అవును,
సో గవర్నమెంట్ గురించి ఏం చెప్తారు?
ఏపీ ప్రభుత్వం ఈరోజు కృతనిశ్చయంతో పనిచేస్తుందండి. పూర్తిగా ఏ రాష్ట్రమైనా సపోర్ట్ ఇచ్చిందో లేదో కానీ ఏపీ ప్రభుత్వం మాత్రం మన భారత ప్రభుత్వానికి పూర్తి సహకారం ఇస్తుంది. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఇంకా ముందుకెళ్ళి ముందడిగేసి ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలా, ప్రతి ఒక్కరూ కూడా ఈ సమయంలో అండగా ఉండాలి మన దేశానికి, మన నరేంద్ర మోడీ గారికి అని చెప్పేసి నినదించి చాటి అండగా నిలబడ్డారు. కాబట్టి వేళ ఆ ధైర్యాన్ని పుచ్చుకునే వేళ మురళీ నాయక్ విరోచిత పోరాటం చేసి వీరమరణం పొందాడు. కాబట్టి అలాంటి చరిత్రలు ఇప్పుడు చనిపోయిన వ్యక్తికి మనం పోవడం కాదు. ఇప్పుడు చాలా మంది సినిమా యాక్టర్లు పొగుడతారు, వాళ్ళని పొగుడతారు, వాళ్ళ అభిమానులు అంటారు. ఇలాంటి వీర జవాన్లకు అభిమానులుగా ఉండండి, ఇలాంటి వీర సైనికులకు అభిమానంగా ఉండండి. ఎందుకంటే మన దేశం గర్వించదగ్గ దేశం. మన దేశం వేళ ప్రపంచ దేశాల శాంతి కోసం పోరాటం చేస్తుంది. ప్రపంచ దేశంలో ఎవ్వరు కూడా ఎలాంటి ఇబ్బంది పడకూడదు ఉగ్రవాదం వల్ల. ఈ రోజు మనం ఎంత నష్టపోయినా పర్వాలేదు, ఏం జరిగినా పర్లేదు, ఉగ్రవాదం మాత్రం నిర్మూలించబడాలని చెప్పి వేళ ధైర్యంగా నిలబడిందంటే ఒక్క భారతదేశం మాత్రమే. భారతీయులుగా పుట్టినందుకు మనం అందరూ కూడా గర్వపడాలి. నిజంగా చెప్పాలంటే భారతీయులుగా పుట్టినందుకు గర్వపడాలి. ఎందుకంటే ఉగ్రవాదం మీద పోరు చేస్తున్నాం ఈవేళ. ఏ దేశము సాహసించలేకపోయింది. మీసమే చేసుకుని చెప్పు, నేను భారతీయుడిని, నేను నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో పనిచేస్తున్నానని చెప్పు, నేను భారత సైనికుల ఆధ్వర్యంలో పనిచేస్తున్నానని చెప్పు, భారత సైనికుడిగా బతుకుతున్నానని చెప్పి గర్వంగా చెప్పు. ఎందుకంటే భారతదేశానికి ఉన్నటువంటి ధైర్యం ఏ దేశం చేయలేకపోయింది. ఇది వాస్తవం. ఎవరు అంగీకరించినా, కొంతమంది కుక్కల వాగినా భారతదేశానికి ఉన్న ధైర్యాన్ని ఎవడు కూడా ఇవాళ తక్కువ చేసి చూపించలేడు. ఎందుకంటే 50 సంవత్సరాలుగా అన్ని దేశాలు కూడా ఉగ్రవాదంతో సతమతం అయితే ఆఖరికి పెద్దన్న చెప్పుకునే దీని మన అమెరికా కూడా చాలా ఇబ్బందులు పడింది. కానీ సాహసం చేయలేకపోయింది ఉగ్రవాదం మీద ఫైటింగ్. కానీ ఇవాళ నా భారతదేశం ఉగ్రవాదం మీద ప్రపంచ దేశాల శాంతి కోసం యుద్ధం చేస్తున్నాం. ఈవేళ మన జవాన్లు వీరమరణం పొందుతున్నారు. వాళ్ళందరికీ జోహార్ చెప్తూ భారత్ మాతకి జై.
యాహ్! కొంచెం గర్వంగానే ఫీల్ అవుతున్నా. ఇప్పుడు మనం ఇండియాలో పుట్టి మనం నైట్ ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నాం అంటే అలాంటి జవాన్లు ఉండబట్టే మనం నైట్ ఎంతో ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నాం. వీర జవాన్ దేశం కోసం తన ప్రాణాలను అర్పించినందుకు ఎంతో గర్వంగా ఉంది. ఇంకా మనకి ఇలాంటి ఛాన్సులు రాలేదని కొంచెం ఫీల్ అవుతున్నా.
నిజంగా అటువంటి మహాత్ములు ఉండటం మన ఈ నేల, ఈ పుణ్యభూమి చాలా అదృష్టం చేసుకుని పుట్టుకుంది. ఇటువంటి వాళ్ళు ఎంతో మంది మన మిలిటరీలో అమర జవాన్లు అయ్యారు. కానీ వీళ్ళకి మనం ఎంత చేసినా కూడా చాలా తక్కువ అండి, చాలా చాలా తక్కువ. ఎందుకంటే పొలిటీషియన్స్ ఎలా సంపాదిస్తారు, కనీసం ఏ రాజకీయ నాయకులైనా మిగతా బిజినెస్ మ్యాన్లు అయినా ఎలాగైనా సంపాదిస్తారు ఎన్నో కోట్లు. కానీ ఆర్మీలో పనిచేసిన వాళ్ళు ఎప్పుడు ఇలా కనీసం సొంత ఇల్లు కట్టుకోవడానికే చాలా కష్టాలు. కానీ వాళ్ళ ప్రాణాలు తెగించి ఇలా మన కోసం పోరాడుతున్నారంటే వాళ్ళకి మనం చాలా రుణపడి ఉంటాం. గవర్నమెంట్ వాళ్ళకి దేశ రక్షణే కోరుకుంటారు.
ఎప్పుడు కూడా దేశ రక్షణే కోరుకుంటారు.
వాళ్ళకి గవర్నమెంట్ ఎంత ఇచ్చినా కూడా తక్కువే. కానీ పవన్ కళ్యాణ్ గారు 25 లక్షలు ఇవ్వటం, గవర్నమెంట్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆర్థికంగా సహాయం చేయటం, 5 ఎకరాల భూమి ఇవ్వటం చాలా సంతోషం మాకైతే. నిజంగా వాళ్ళకి కొంతలో కొంతవరకన్నా న్యాయం చేయగలిగాం. మరి ముఖ్యంగా ఏంటంటే ప్రపంచంలో ఒక్క ఇండియాలోనే చాలా కష్టం ఆర్మీలో జాయిన్ అవ్వటం.
సార్ ఇప్పుడు అవును.
మిగతా అన్ని దేశాల్లో కూడా ఆర్మీలో కంపల్సరీ చెయ్యాలి. చేసినందుకు నెలకే 10 లక్షలు. మేము ఖతర్లో చేసాం. ఖతర్లో చేస్తే కంపల్సరీగా 2 నెలలు చేయాలన్న రూల్ పెడితే వాళ్ళు చేయలేకపోయారు. అక్కడ 2 నెలలు చేసినందుకు నెలకే 15 లక్షలు ఇచ్చేవారు, 15 లక్షలు అట్లా. కానీ మనం ఆ ఎన్సీసీలో చేసిన ఆర్మీలో చేయాలన్నా ఎన్నో చాలా కష్టం, చాలా కష్టం ఉంటుంది. కానీ అక్కడ ఫ్రీగా వెళ్ళి సర్వీస్ చేయొచ్చు. మన ఇండియాలో ఆర్మీలోకి వెళ్ళాలంటే ఎంత కష్టం, ఎంత ట్రైనింగ్ అయితే, ఎన్ని పోటీలు పడి చివరికి గెలిస్తే వాళ్ళు ఇండియాలోనే నెంబర్ 1 శిక్షణ ఇస్తారు.
చాలా చాలా.
తర్వాత ఇంత కాంపిటీషన్లో ఆ గెలుపొందడం కూడా ఒక రికార్డ్ అనమాట. అందువల్ల అది గెలుపొందిన తర్వాత వాళ్ళకి ఆర్మీలో థియరీ క్లాసెస్లో మన దేశ రక్షణ కోసం నిజంగా వాళ్ళు చెప్పే క్లాసులు వింటుంటే నిజంగా రోమాలు నిక్కబొడిచి దేశం కోసం చనిపోవడానికి సిద్ధం పడేలా సిద్ధం చేస్తారు. అది కూడా హ్యాట్సప్.
సార్ ఇప్పుడు ఇతర దేశాలు ఎక్కడ చూసినా కూడా ప్రాణాలు కోల్పోతున్నాం అంటే ఖచ్చితంగా భయపడతారు. కానీ మన ఒక్క ఇండియాలోనే దేశం కోసం హ్యాపీగా ప్రాణాలు వదిలేస్తారు. సో అలాంటి సైనికుల గురించి ఏం చెప్తారు?
అలాంటి సైనికులు తయారు చేస్తున్న లీడర్స్కి, ఆర్మీ మేజర్లకి చాలా హ్యాట్సప్. అటువంటి వాళ్ళు తయారు చేయాలి. ఇప్పుడు ఆర్మీ ఇప్పుడు పాకిస్తాన్లోనే యుద్ధం అనేటప్పటికి రిజైన్ చేసేస్తున్నారు చాలా మంది. కానీ మన వాళ్ళు అర్జెంట్గా రిపోర్ట్ చేయాలనేటప్పటికి ఉన్న పనులన్నీ మానుకొని అందరూ లక్షల మంది వెంటనే బార్డర్స్కి వెళ్ళి అటెండ్ అయ్యారంటే ఎంత అదృష్టం.
మంది.
మనం చేసుకున్న పుణ్యం. తర్వాత వాళ్ళు ఎంత నిబద్ధతతో పనిచేస్తున్నారు. ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అంటే వాళ్ళకి మంచి మంచి జీతాలు వస్తున్నాయి కానీ లంచాలకు అలవాటు పడతారు. కానీ వీళ్ళకి అంత అంత తిండి ఉండదు, నిద్ర ఉండదు, అక్కడ సరైన సౌకర్యాలు ఉండవు బోర్డర్లో, అయినా సరైన సిగ్నల్స్ ఉండవు, ఏముండవు, సరైన రేషన్ ఉండదు, ఏముండదు. మనం చూస్తున్నాం కదా వీడియోలో ఫుడ్ కూడా, వాళ్ళ ఫుడ్ అటువంటి అంత కష్టాల్లో ఉన్నా కూడా వాళ్ళు వెళ్ళి సేవ చేస్తున్నారంటే వాళ్ళకి హ్యాట్సప్ నిజంగా.
ఓకే సార్, ఇప్పుడు ఓకే సార్, ఓవరాల్ గా మనము ఏం చేసినా కూడా వాళ్ళ ప్రాణాలు అయితే తిరిగి తీసుకురాలేము. సో వాళ్ళ ఫ్యామిలీకి ఎంతో కొంత హెల్ప్ చేసినటువంటి గవర్నమెంట్ గురించి ఏం చెప్తారు?
చాలా సంతోషం అండి ఈ గవర్నమెంట్ సహాయం చేసినందుకు. వాళ్ళ ప్రాణాలు మనం తిరిగి తీసుకురాలేము కాబట్టి ఇంకా అది ఆర్థికంగా వాళ్ళ పిల్లలకి మంచి జాబ్లు ఇప్పించేలాగా, తర్వాత వాళ్ళకి ఇంకా మంచి గృహాలు గవర్నమెంట్ నుంచి వచ్చే సౌకర్యాలు కూడా కల్పిస్తే మంచిదని ఆశిస్తున్నాం. మంచి మంచి జీతాలు వస్తున్నాయి కానీ లంచాలకు అలవాటు పడతారు. కానీ వీళ్ళకి అంత అంత తిండి ఉండదు, నిద్ర ఉండదు, అక్కడ సరైన సౌకర్యాలు ఉండవు బోర్డర్లో, అయినా సరైన సిగ్నల్స్ ఉండవు, ఏముండవు, సరైన రేషన్ ఉండదు, ఏముండదు. మనం చూస్తున్నాం కదా వీడియోలో ఫుడ్ కూడా, వాళ్ళ ఫుడ్ అటువంటి అంత కష్టాల్లో ఉన్నా కూడా వాళ్ళు వెళ్ళి సేవ చేస్తున్నారంటే వాళ్ళకి హ్యాట్సప్ నిజంగా.
ఓకే సార్, ఇప్పుడు ఓకే సార్, ఓవరాల్ గా మనము ఏం చేసినా కూడా వాళ్ళ ప్రాణాలు అయితే తిరిగి తీసుకురాలేము. సో వాళ్ళ ఫ్యామిలీకి ఎంతో కొంత హెల్ప్ చేసినటువంటి గవర్నమెంట్ గురించి ఏం చెప్తారు?
చాలా సంతోషం అండి ఈ గవర్నమెంట్ సహాయం చేసినందుకు. వాళ్ళ ప్రాణాలు మనం తిరిగి తీసుకురాలేము కాబట్టి ఇంకా అది ఆర్థికంగా వాళ్ళ పిల్లలకి మంచి జాబ్లు ఇప్పించేలాగా, తర్వాత వాళ్ళకి ఇంకా మంచి గృహాలు గవర్నమెంట్ నుంచి వచ్చే సౌకర్యాలు కూడా కల్పిస్తే మంచిదని ఆశిస్తున్నాం.